Hello అండి, welcome to Oluvulas Home. ముందుగా మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇంకా మీకు బతుకమ్మలు చూపిస్తున్నాం కదా, అసలు ఎప్పుడు కూడా చేస్తామని అనుకోలేదు అండ్ ఎలా చేస్తారో కూడా తెలియదు. కానీ ఇద్దరం ఈసారి ట్రై చేసాం, చాలా బాగా వచ్చింది. ఎందుకు బతుకమ్మలు చేసామంటే మా పిల్లల స్కూల్లో అంటే జిఎంఎస్ స్కూల్లో దసరా & Bathukamma Celebrations చేస్తున్నారనమాట. దానికి సంబంధించి పిల్లలతో చేయించమని చెప్పారు. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మేమిద్దరం చేద్దాం కదా అని చెప్పి మా భయ్యకైతే చెప్పి ఫ్లవర్స్ అన్నీ కూడా తెప్పించాము. ఎలా చేయాలో తెలియదు కాబట్టి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే చూసి తెలుసుకున్నాము. సో ఇద్దరం అయితే కలిసి చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు చేయకపోయినా కూడా ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు ముగ్గురు కూడా స్కూల్లో డాన్స్ పర్ఫామ్ చేస్తున్నారు ఐగిరి నందిని అనే సాంగ్కి. అయితే వీళ్ళు డాన్స్ కూడా ఎక్కడ నేర్చుకోలేదన్నమాట. మా మోక్ష అయితే ఆన్లైన్లో నేర్చుకునింది, కానీ ఇప్పుడు పర్టికులర్గా ఈ సాంగ్ అయితే ఎవరు నేర్పించలేదు. మోక్షని వాళ్ళ చెల్లెలిద్దరికీ కూడా నేర్పించింది. చాలా బాగా చేశారు ముగ్గురు కూడాని. ఇంకా వాళ్ళు రెడీ అవుతారు కదా అండి, బతుకమ్మలు పట్టుకుని ఫొటోస్ అవి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే అనుకున్నాం ఒకటే చేద్దాము అనుకున్నాము, కానీ ఇంకా తర్వాత రెండు చేద్దాము. చెప్పాలంటే చాలా హెక్టిక్గా ఉంది ఆ రోజంతా కూడా, చాలా అలసటగా కూడా అనిపించేసింది. అయినా కూడా ఇంకా పిల్లల కోసం ఏమైనా చెయ్యాలి అంటే మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వం కాబట్టి ఇద్దరైతే టైం తీసుకుని కొంచెం ఇబ్బంది అయినా కూడా చేసాము. అండ్ చాలా బాగా నచ్చేసింది మా ఇద్దరికి, చాలా హ్యాపీగా అనిపించింది ఫైనల్గా చేసిన తర్వాత. చూడండి ఎలా వచ్చిందో అనేది. ఇంకా అవి రెడీ చేసిన తర్వాత మేము కూడా రెడీ అయ్యి అండ్ పిల్లలకి కావాల్సిన డ్రెస్సు, జ్యువెలరీ అంతా కూడా ప్యాక్ చేసేసుకుని అయితే మేము లంచ్ కంప్లీట్ చేసేసుకుని అప్పుడు స్కూల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే ఆఫ్టర్నూన్ నుంచి సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి, మార్నింగ్ ఏమో ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఇంకా అప్పుడు వెళ్ళాము. మేము వెళ్ళేసరికి కొంతమంది పిల్లలు అయితే రెడీ అయిపోయి ఉన్నారు. ఇంకా మా వాళ్ళే లేట్ ఏమో మా కోసం వెయిట్ చేస్తున్నారు అనుకుని వెళ్ళామన్నమాట.
రెడీ అవుతున్నట్టున్నారు మనోళ్ళే లేట్.
మేము స్కూల్కి వెళ్ళేసరికి అయితే మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు, మేము ఎప్పుడు వస్తాము, ఎప్పుడు రెడీ చేపిస్తామని చెప్పేసి. ఇంకా వాళ్ళని అయితే తీసుకుని వెళ్ళి ఇక్కడ అందరూ కూడా ఒక పిల్లలందరూ కూడా ఒక రూమ్లో రెడీ అవుతున్నారు. ఇంకా అక్కడ రెడీ చేయించేసాము. అండ్ ముందు కనిపించింది కదా ఆ అమ్మాయి వచ్చేసి మా మోక్ష వాళ్ళ క్లాస్మేట్ కావ్య. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నా వీడియోస్ గురించి మాట్లాడుతుంది, అంటే మీ వీడియోస్ చాలా బాగుంటాయి చూస్తాను అని చెప్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ముగ్గురికి అయితే డ్రెస్సెస్ అవి చేంజ్ చేసేస్తాము. అలాగే ఇంకా అమ్మవారి గెటప్ అంటే శారీస్ కూడా ఏమీ తీసుకోలేదు మేము, ఓన్లీ వాళ్ళకి కంఫర్ట్గా ఉండాలి అండ్ బాగుండాలని చెప్పేసి పరకనీ సెట్స్ అయితే వేసాము. అలాగే హెయిర్ కూడా లీవ్ చేసేసి పెట్టేసామన్నమాట. అండ్ ఇక్కడ కాటుక బాగా పెడుతుంది బిందు, అంటే కళ్ళు కొంచెం పెద్దగా కనిపించాలి కదా అని చెప్పేసి అలా రెడీ చేపిస్తుంది. ఒకవైపు అయితే నేను పర్ణికకి జ్యువెలరీ వేస్తున్నాను.
బాధపడు ఫస్ట్.
అత్తమ్మ ఎన్ని మినిట్స్ వీడియో అవుతుంది అనుకుంటున్నావు? అప్పుడు 2 పాటలు వేయాలి నువ్వు.
అండ్ ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా ఓపికగా రెడీ అయ్యారనమాట. అంటే మనకి నవరాత్రుల్లో 9 అవతారాలు ఉంటాయి కదా అమ్మవారివి. అండ్ ఈ ఇయర్ వచ్చేసి 11 రోజులు జరుగుతుంది. ఇంకా ఏ రోజు అమ్మవారు ఏ అవతారంలో ఉంటారో అలాగే పిల్లలందరూ కూడా రెడీ అయ్యారనమాట. అందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యారు. ఇంకా నేనైతే మా పిల్లలు ముగ్గురు రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళని బయటికి తీసుకువెళ్ళి అయితే కొన్ని ఫొటోస్ అవి కూడా తీసాను. ఇలా స్పెషల్గా రెడీ అయితే కనుక మనకి మెమరీస్గా ఉండేవి ఫొటోసే కదా. ఇంకా ఫొటోస్ అవి కూడా తీసేసి కాసేపు అయితే కూర్చోపెట్టేసాము, మిగతా వాళ్ళు రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి. ఈలోగా మా పిల్లలు LKG and UKG class teachers ఉంటారు కదా, Uma madam and Jyothi madam, ఇంకా వాళ్ళు కూడా వచ్చారనమాట. వచ్చి చాలా బాగా రెడీ చేయించారు పిల్లల్ని అని చెప్పి మాట్లాడుతున్నారు మాతో. మా పిల్లల వాళ్ళ క్లాస్ టీచర్ ఉమారాణి మేడం ఉంటారు, బ్లూ కలర్ శారీతో ఉన్నారు కదా తను. సో వాళ్ళు కూడా బతుకమ్మ చేశారనమాట, పెద్దది, వాళ్ళు చాలా బాగా చేశారు. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందండి. అండ్ టీచర్స్ పిల్లలు కూడా బతుకమ్మలు అవన్నీ పట్టుకుని బయటకు వస్తున్నారనమాట. వీళ్ళంతా స్కూల్లో ఉన్నారు కదా, ఇప్పుడు ఏంటంటే స్కూల్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తున్నారు. అంటే మా బతుకమ్మలను తీసుకుని లోపలికి వస్తున్నట్టు ఇంకా బయట నుంచి వస్తున్నారనమాట. ఇక్కడైతే టీచర్స్ అలాగే మా పిల్లలతో పాటుగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అమ్మవారి గెటప్స్ అన్నీ వేసుకున్నారు కదా పిల్లలు వాళ్ళందరూ. ఇంకా పులి వేషధారణలో కూడా కొంతమంది పిల్లలు ఉన్నారు, ఇక్కడ చూపిస్తున్నాను. వాళ్ళందరూ కూడా కలిసి లోపలికి అలా వస్తూ ఉంటే నిజంగా ఇంకా గూస్ బంప్స్ వచ్చేసాయి అనమాట. చాలా బాగా అనిపించింది ఆ సీన్ అయితే మాత్రం.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టీచర్స్ అలాగే పిల్లలు బతుకమ్మలు తీసుకుని వస్తున్నారు కదా, మిగతా టీచర్స్ అందరూ కూడా బిందెలతో అయితే వాటర్ తీసుకొచ్చి కాళ్ళపై వేశారు. జనరల్గా అయితే మేమేం చేస్తామంటే మనకి కొత్త అమావాస్య వస్తుంది కదా ఉగాదికి ముందు, అప్పుడు గరగల్ని తీసుకువస్తారు, వాళ్ళకి ఇలానే చేస్తామన్నమాట. అండ్ మన కల్చర్ కాదు ఇలా చేస్తారని కూడా తెలియదు, కానీ స్కూల్లో ఇంకా అన్ని కల్చర్స్ కూడా ఫాలో అవ్వాలని చెప్పి ఈ ఇయర్ అయితే బతుకమ్మ కూడా పెట్టారు. సో నిజంగా చేయడం అయితే చాలా గ్రేట్ అనమాట. ప్రిన్సిపల్ సార్ అన్నీ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఈ స్కూల్లో. తర్వాత అయితే బతుకమ్మలను తీసుకువెళ్ళి ఆల్రెడీ స్కూల్లోనే ఒక పీఠం అనేది ఏర్పాటు చేశారు. అక్కడ ఈ బతుకమ్మలు అలాగే స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టయితే దండం పెట్టుకున్నారనమాట అందరం కలిసి. తర్వాత అయితే ప్రోగ్రామ్ అంతా కూడా స్టార్ట్ అయింది. నేనైతే కొన్ని కొన్ని అలా నేచురల్గా వదిలేస్తాను, సాంగ్స్ ఉన్న చోటనైతే కనుక మ్యూట్ చేస్తాను, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కాబట్టి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళు నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి.
వంటి మన గురువుగారు రంగాచార్యులు గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నారు.
ఎందుకు ఎక్కడ చేసుకుంటాం? మొత్తం ఇండియా అంతా చేసుకుని దసరా పండుగ భారతదేశం అంతా ఉత్తరా సైడ్ అయితే రామలీల అని చేస్తారు. ఉత్తరా సైడ్ రావణాసురుడి దసరా, దశ అంటే 10 తలల రావణాసురుని హరించాడు, చంపాడు. ఎవడు? రాముడు చంపాడు. అక్కడ అలా చేస్తాం. మనకి ఇక్కడ దసరా ఉత్సవాలు ఎలా చేస్తామంటే దుర్గాదేవిని, తల్లిని, ఆదిపరాశక్తిని 10 రూపాయల్లో కొలుస్తాం.
ఇక్కడైతే అమ్మవారి గెటప్స్లోనే పిల్లలు ఒక్కొక్కరు కూడా వస్తూ ఉంటే పక్క నుంచి అయితే వాళ్ళ సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క అవతారం కూడా చాలా బాగుందన్నమాట. పిల్లలు చాలా బాగా రెడీ అయ్యారు.
గాయత్రీమాత పద్మంలో అష్టభుజాలతో ఓంకారం వేద రూపాలతో విరాజిల్లుతూ యోగంలో ఉండి ఎల్లరికూ మోక్షప్రదాయని గాయత్రీదేవి.
అండ్ అవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఈవిడ గాయత్రీ రూపం. ఆదీశ్వరి భిక్షాం దేహి మాత అన్నపూర్ణేశ్వరి. అన్నము పాడి పంటలు సమృద్ధిగా అందించి కాశీపురము నివసించి నిత్య ఆనందంగా ప్రకాశవంతంగా వెలిగే రాజనిలయ్య శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్తైక రూపిణి లలితాంబిక. ఈవిడ లలితాదేవి చక్రరాజ్యము సింహాసనంగా శ్రీ మహాశక్తి రూపిణిగా శ్రీమాత త్రిపుర సుందరి అయిన లలితాదేవి గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని రిషిజాం వందే ముకుంద ప్రియాం. పాల సముద్రంలో పుట్టి స్వచ్ఛంగా ధనకస్వాహన ఆహారాలు ఇచ్చే ఆరోగ్యం ఇచ్చే లక్ష్మీదేవి దేవతలచే సమస్త సపర్యలు పూజింపబడుతూ కామరూపిణి విద్యారంభాం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతీదేవి చదువుల తల్లి, వరాలు ప్రసాదించే సరస్వతీదేవి మీ అందరికీ ఆ సామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని. ఆల పెద్దమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ద ఇచ్యుత మహత్త కవిత్వపటు సంపదల్. ఈవిడ దుర్గాదేవి మహాశక్తి స్వరూపిణి, విద్యా వినయ సంపదలు ఇచ్చే తల్లి దుర్గమ్మ. ఈమె తల్లులకే తల్లి, ఈవిడ తల్లులందరికీ తల్లి. వరవింజ శిరోదిని వాసిని విష్ణు మాసిని జిష్ణునుతే. మా మహిషాసుర మర్దిని కదా, మహిషాసుర ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ దుర్గమాయమ్మ. రాజ్యం సంబంధించిన అలా ఉండాలి ఆవిడ. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింజ శిరోదిని విష్ణు విలాసిన జిష్ణునితే భగవతి ఏసిత కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే.
అమ్మవారి అవతారాలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ బతుకమ్మలను అయితే పెట్టుకుని పిల్లలు కూడా డాన్స్ చేశారనమాట. చాలా బాగా చేశారు వీళ్ళంతా కూడా. ఇంకా తర్వాత అయితే మా పిల్లలు కూడా పర్ఫామ్ చేయడానికి వెళ్తున్నారు. వీళ్ళు కూడా చాలా బాగా చేశారు. ఒకసారి చూడండి. అంటే మా మోక్ష ఎలా కొరియోగ్రాఫ్ చేసింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి.
వీళ్ళ ముగ్గురు పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత అయితే నిజంగా మా ఇంట్లోంచి ముగ్గురు అమ్మవార్లు వెళ్ళి అక్కడ పర్ఫామ్ చేసినట్టు అనిపించింది. చాలా బాగా చేశారు. అండ్ వాళ్ళ టీచర్స్ అందరూ కూడా చాలా బాగా మెచ్చుకున్నారనమాట, బాగా చేశారు అని చెప్పేసి. మా పిల్లలు డాన్స్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసాం వాళ్ళకి. అలాగే టీచర్స్ కూడా వాళ్ళతో కొన్ని ఫొటోస్ దిగారు. ఇంకా వేరే స్టూడెంట్స్ వచ్చి ఇంకా ఇక్కడైతే డాన్స్ పర్ఫామ్ చేస్తున్నారు వాళ్ళు కూడా. అండ్ తర్వాత కోలాటం కూడా ఆడారనమాట. చాలా బాగా చేశారు పిల్లలందరూ కూడా. అండ్ ఏంటంటే ఇక్కడ వర్షం కూడా వచ్చేసేది, అయినా కూడా ఆగకుండా అలా పర్ఫామ్ చేస్తూనే ఉన్నారు. ప్రోగ్రామ్ అంతా కూడా అయితే చాలా బాగా జరిగింది. ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ప్రిన్సిపల్ సార్ సమక్షంలో అయితే ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు ముగ్గురు వెళ్ళి రావణ దహనం కూడా చేస్తున్నారనమాట. ఇది కూడా చాలా బాగా అనిపించింది. అంటే రావణాసురుడి ఎలా ఉంటాడో సేమ్ అలాగే ఒక బొమ్మ తయారు చేసి పెట్టారనమాట. అండ్ సంక్రాంతి సెలబ్రేషన్స్లో కూడా భోగిమంట కూడా వేస్తారు. సో చాలా బాగా అనిపిస్తుంది అప్పుడు కూడా. ఇక్కడైతే ఇంకా సీత వేషధారణలో ఉన్న అమ్మాయి వచ్చేసి మా మోక్ష వాళ్ళ క్లాస్మేట్ కావ్య అని మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, తనే.
అండ్ పిల్లలు కూడా కోలాటం చేశారని చెప్పాను కదా, చాలా బాగా చేశారనమాట. అంటే ఒక 2-3 సాంగ్స్ పెట్టారనుకుంటే చాలాసేపు చేశారు. ఇంకా అవి కూడా చూసాము. ఈలోగా మా పిల్లలు ఏంటంటే డాన్స్ వేసి ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి అలసటగా ఉండి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పారు. కాసేపు చూద్దామమ్మ మిగతా ప్రోగ్రామ్స్ కూడా అని చెప్పేసి ఇంకా అక్కడైతే చైర్స్ వేసి వాళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టాము.
Dances and the activities that were performed by the students, organized by the teachers, was simply superb. And we celebrate in.
ఇంకా చినుకులు కూడా ఎక్కువ అవుతున్నాయి, ఇంకా ప్రోగ్రామ్స్ కూడా ఎండ్ అయిపోయాయి అనమాట. ఇంక తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం కదా అని చెప్పి మేము కూడా స్టార్ట్ అవుతున్నాము. అండ్ బతుకమ్మలు చేసి తీసుకువెళ్ళాం కదా, మా పిల్లల క్లాస్ టీచర్ వచ్చి అవి తీసుకువెళ్ళిపోండి ఇంటికి అని చెప్పారనమాట. ఇంకా మా పిల్లలిద్దరిని అయితే పంపించి అవి తీసుకురమ్మని చెప్తున్నాము. ఇంకా వాళ్ళ క్లాస్ టీచర్ ఉమారాణి మేడం కూడా మాట్లాడి హాలిడేస్లో వర్క్ అది బాగా చేసుకోండి, చదువుకోండి అని చెప్పారనమాట. ఇంకా వాళ్ళైతే తీసుకుని ఇంటికి వచ్చేస్తున్నారు. అంటే నెక్స్ట్ డే నుంచి ఇంకా దసరా హాలిడేస్ అనమాట. ఇంకా మేము కూడా పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత సారీ వెళ్ళేటప్పుడే దారిలో వాళ్ళు ఐస్ క్రీమ్ కావాలని అడిగారు. వర్షం పడుతుంది కానీ ఇంకా వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి అయితే కొనేసి ఇచ్చాము. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోయామండి. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇంతవరకే షూట్ చేశాను. ఇది మా మెమరీగా ఉంటుందని నేనైతే షూట్ చేసుకున్నాను. మీ అందరికీ.